హాయ్, హలో, నమస్తే. నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో నేను సంక్రాంతికి వెళ్ళినప్పుడు medarametla దగ్గర ఉన్న స్మార్ట్ బజార్కి వెళ్ళానండి. అక్కడ షాపింగ్ చేశాను. రేట్స్ అయితే పర్లేదు, నార్మల్గా, అంటే కొన్ని ఎక్కువగా ఉన్నాయి, కొన్ని మాత్రం అవైలబుల్గా ఉన్నాయి, మన అందరికీ నచ్చే రీతిలో ఉన్నాయి అన్నమాట. చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే. అండ్ అదేవిధంగా ఇదంతా మా ఊరి మా ఊరి నుంచి medarametlaకు వెళ్ళే దారండి. ఇది మొత్తం పొలాలు, పంట పొలాలు చూపించాను కదా లాస్ట్ vlogలో కూడా. అప్పటికే శనగ, మొక్కజొన్న, జొన్న అవన్నీ వేశారండి. ఇప్పుడు వచ్చేది మా ఊరి
చూడదులే. కాకపోతే ఏంటంటే
సినిమా హాల్ అండి. అప్పుడు డాకు మహారాజ్ అనే బాలకృష్ణ సినిమా రిలీజ్ అయింది పండగ రోజు, పండగ ముందు రోజు.
వెళ్తే ఇంకా ఏమంటారు, వాళ్ళ దాంట్లోనే పడిపోతాడు. మొన్న
అదొక్కటేనండి సినిమా హాలు medarametlaలో.
కేకలు చేస్తున్నాడు అంది. మీకు ఇంకా అలవాటే వేసిన దగ్గర నుంచి నాకేమన్నా కొత్త ఇది.
ఇప్పుడు మనం స్మార్ట్ బజార్కి వెళ్తున్నాం. ఇది medarametlaకి బస్ స్టాండ్కి చాలా దగ్గరలో ఉందన్నమాట. బస్ స్టాండ్ నుంచి స్ట్రైట్గా వెళ్ళేసి రైట్ తీసుకుంటే ఈ బజార్ వచ్చేస్తుందండి.
మన చిన్నప్పటి నుంచి ఇదే కదా, నాకు అంతే. ఒక దీని మీద ఉండాలి కదా కాన్స్టెంట్గా, ఉండాలి.
చాలా మన వాకబుల్ డిస్టెన్స్లో వస్తుందండి. చూడండి ఒకసారి, ప్రైసెస్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ అదేవిధంగా అన్నీ కాదు, కొన్ని reasonable గా ఉన్నాయి. కొన్ని ప్రైసెస్ reasonable గా ఉన్నాయి, కొన్ని హై రేంజ్లో ఉన్నాయి.
ఫ్రూట్స్ ఇరవై రూపాయలు మళ్ళీ వాళ్ళకి ఇచ్చింది.
మన అండ్ మనకు నచ్చినవి మనం తీసుకు తీసుకోవచ్చు అనమాట.
మరి ఆ, నాటకాలు
చూడండి ఒకసారి ఈ vlogలో చాలా బాగా ఉన్నాయి. అండ్ అదేవిధంగా స్టీల్ ఐటమ్స్ మాత్రం నాకైతే చాలా బాగా నచ్చినాయి అండి. ప్రైస్ ఉన్నాయి అంటే కేజీల లెక్క అమ్ముతారు కదా మనకి బయట స్టీల్ సామాన్ దగ్గర. ఇక్కడ ఏంటంటే ప్రైసెస్ ఒక ఎయిట్ హండ్రెడ్ అట్లా ఉన్నాయి. కానీ వెయిట్ కూడా చాలా బాగున్నాయి అండ్ థిక్గా కూడా ఉన్నాయి అండ్ మందంగా కూడా ఉన్నాయి ఆ స్టీల్ ఐటమ్స్. ఒక్కసారి చూసేద్దాం మనము. దీనిలో వచ్చేసామండి స్మార్ట్ బజార్కి. ఇక్కడ కొన్ని మాత్రమే అవైలబుల్ ప్రైసెస్లో ఉన్నాయి, కొన్ని buy one get one free, కొన్ని ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, కొన్ని నార్మల్ reasonable ప్రైసెస్ ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ అగరబత్తులు చూడండి, ప్రతి ఒక్కటి ప్రైసెస్ మెన్షన్ మెన్షన్ చేసి ఉన్నాయి అక్కడే. షాంపూసు, బిస్కెట్ ప్యాకెట్సు, జెమ్స్, ఇలా రకరకాల అన్నీ ఆఫర్స్ మీకు తెలిసిందే కదా. కాకపోతే ఒక్కొక్క చోట కొన్ని కొన్ని ఆఫర్స్ పెడతారనమాట ఆ టైమును బట్టి. అప్పుడు మేము వెళ్ళింది సంక్రాంతి టైం, సంక్రాంతి ముందు రోజు అనమాట. చూడండి ఎంత బాగా ఉన్నాయో. కానీ కొన్ని మాత్రం అవైలబుల్ ప్రైస్లో ఉన్నాయి, కొన్ని కాస్ట్ హై రేంజ్లో ఉన్నాయి. అన్నీ బిస్కెట్స్ అండి. బిస్కెట్స్ కూడా కొన్ని అవైలబుల్గా ఉన్నాయి ప్రైసెస్.
చాలా బాగా అనిపించింది. మాకు ఆ దగ్గరలో అంటే Medarametleనండి. ఇంతకుముందు నార్మల్ స్టోర్స్ ఉండేవి. ఈ one year back last year మాత్రం ఈ స్టోర్ ఓపెన్ చేశారండి. లాస్ట్ ఇయర్ నుంచి మా పిల్లలు వచ్చినప్పుడల్లా దీనికి వెళ్తూనే ఉంటారు. కంపల్సరీ వచ్చారు, అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చారు అంటే కంపల్సరీ దీనికి వెళ్ళాల్సిందే. ఎలాగైనా సరే వెళ్ళి వాళ్ళకి నచ్చినవి తీసుకుంటారు కంపల్సరీ. మా బాబు అండ్ మా చెల్లి వాళ్ళ పాప బాబు ముగ్గురు వస్తారు మా నాన్న తీసేసుకొని. ఆ తర్వాత వాళ్ళందరినీ వదిలేసి నేను ఒక్కదాన్నే వచ్చానండి. నాకు కొన్ని కొన్ని ఐటమ్స్ ఇంట్లోకి అవసరమయ్యి తీసుకుందామని. అండ్ అదేవిధంగా అనుకోకుండా వచ్చాను కదా, నాకు ఇక్కడ కొన్ని కొన్ని డ్రెస్సెస్ నచ్చినాయండి. అవి తీసుకు టాప్స్ తీసుకున్నాను ఒక రెండు. కానీ కొన్ని క్వాలిటీ బాగున్నాయండి, ఆఫర్స్ కూడా బాగున్నాయి కొన్ని మాత్రమే. మిగతావన్నీ నార్మల్ యాజ్ యూజువల్ ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయి. కొన్ని క్వాలిటీ బాగున్నాయి, వాటిల్లోనే నేను చూస్ చేసుకున్నాను. చూడండి, ప్రతి ఒక్కటి మనకి ఇక్కడ కొన్ని దొరకనివి కూడా దొరుకుతున్నవండి ఇక్కడ. కాకపోతే కొంచెం ప్రైస్ అటు ఇటుగా ఉన్నవి నేను చూశాను. అసలు స్టీల్ సామాన్ అయితే ఎంత బాగున్నాయంటే అసలు చూస్తేనే నాకు కొనాలనిపించేలా ఉంది. కానీ రేట్లు మాత్రం కొంచెం ఉన్నాయి. అది కాక అది కాక స్టీల్ ఐటమ్స్ ఇంట్లో ఎక్కువ ఉన్నాయి. సో అందుకే నేను తీసేసుకోలేదు. ఏదైనా కొత్తగా ఏదైనా మోడల్గా మంచిగా అనిపించింది మాత్రమే చూశాను. అయినా ప్రస్తుతానికి అవసరం లేదు కదా, ఇంట్లో కొన్ని కొన్ని అవసరము అన్నవి మాత్రమే తీసే తీసుకోవటానికి వచ్చానండి. షాంపూసు, పేస్టు ఇలా రకరకాలు ప్రతి ఒక్కటి ఆఫర్స్ చూడండి, దాని మీదే ప్రైస్ మెన్షన్ చేసేసారండి. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కానీ అండ్ అదేవిధంగా buy one get one free ప్రతి ఒక్కటి కూమ్స్ ఏంటి ఇలా మనకు సంబంధించినవి ఏ కిరాణా కానీ ఏవైనా సరే ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉన్నాయి. అండ్ అదేవిధంగా ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ ఈ ప్రెస్టేజ్కి సంబంధించిన ఏ ఐటము, స్టీల్కి సంబంధించిన ఐటమ్ కానీ అండ్ అదేవిధంగా సిల్ మొత్తం సామాను కూడా ఉన్నాయండి. కొన్ని పూజ ఐటమ్స్ కానీ ఇట్లాంటివి అవి కూడా ఉన్నాయి. మనం కట్ చేసుకున్నవి అవి కూడా ఉన్నాయి. నేనైతే ఇంట్లోకి చాపింగ్ బోర్డ్ అవసరమయ్యి చాపింగ్ బోర్డు తీసుకున్నాను. అండ్ అదేవిధంగా షాంపూసు ఇక రకరకాలు అలా కొన్ని మాత్రమే తీసుకున్నాను. అండ్ అదేవిధంగా అప్పుడు నేను ఈ vlog చేశాను అనమాట. ప్రైసెస్ పర్లేదు, నార్మల్ అనిపించినాయి కొన్ని మాత్రం, కొన్ని మాత్రం కొంచెం హై రేంజ్లో ఉన్నవి. చూడండి, ఇవి కూడా ప్లాస్టిక్ మీకు తెలిసిందే కదా. కొన్ని అయితే బాగా అనిపించినాయి. అండ్ అదేవిధంగా మనకి ఇక్కడ సం మనకు సంబంధించినవన్నీ ఉన్నాయండి. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మేమైతే వచ్చినప్పుడల్లా నేనైతే కంపల్సరీ నేను కూడా ఒక్కసారైనా వెళ్ళేసి వస్తాను.
అదేంటో మరి అంత వెళ్ళాలనిపిస్తుంది నాకైతే. ఏ ఒకటి కంపల్సరీ వెళ్ళామంటే కంపల్సరీ ఏదో ఒకటి తీసుకుంటాం కదా. కాకపోతే నాకైతే ఎక్కువ చూడడం ఇష్టం అన్నమాట. అయినా సరే ఏదో ఒకటి తీసుకుంటాను, తీసుకోకుండా అయితే మాత్రం ఉండను. స్టీల్ సామాను చూడండి అసలు ఎంత బాగున్నాయో, అసలుకి నాకైతే చాలా బాగా అనిపించినాయి. స్టీల్ సామాన్లో buy one get one free ఉన్నాయండి. కానీ ప్రైసెస్ చూడాలి. మనకి ప్యాన్స్ ఏంటి, కర్రీస్ చేసుకోవటానికైనా, ఫ్రైస్ చేసుకోవటానికైనా, ఇలా రకరకాల జల్లెళ్ళు, ఇక ప్రతి ఒక్కటి ఒకటేంటి ఇలా చాలా ఉన్నాయండి. స్టీల్ ప్లేట్స్ ఏంటి, గిన్నెలు, అదేవిధంగా ఇత్తడి సామాను, మన చక్లీ మేకర్స్, ఇలాంటివన్నీ ఉన్నాయండి. ప్రతి ఒక్కటి ఒక్కటేంటి ఇలా ప్లేట్స్ ఏంటి చూడండి. ప్లేట్స్ అయితే ఒక సిక్స్టీ నైన్ సెవెంటీ అలా ప్రైస్ దీన్ని బట్టి అనమాట. ఈ కప్స్ ఏంటి, ఇక అవి కూడా buy one get one free ఉన్నాయండి. ఈ ప్లాస్టిక్ ఐటమ్స్ ఏంటి, ఈ వుడ్ ఐటమ్స్ కూడా చిన్న చిన్నవి అట్లా జల్లెడ లాంటివి ఉన్నాయండి. ఇవైతే బై వన్ ఇది నైంటీ నైన్ రూపీస్ అండి. అది మనం స్ట్రెయిన్ చేసుకునేది స్ట్రెయినరు, బాగున్నాయి చూడడానికి.
వంటకాయ
అదొకటి తీసుకున్నాను నేను,
అతికిస్తున్నాడేమో,
చాలా బాగున్నాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడికి వచ్చేసరికి నేను డ్రెస్సెస్ డ్రెస్సెస్ చూసానండి.
అతికించుకోండి.
కొన్ని బాగున్నాయి అవైలబుల్ ప్రైస్లో, కొన్ని మాత్రం నార్మల్గా ఉన్నాయి. ఒకటేమో కొన్నేమో టూ నైంటీ నైన్ స్టార్ట్ ఉన్నాయండి, కొన్నేమో త్రీ నైంటీ నైన్, కొన్ని మాత్రం ఫోర్ నైంటీ నైన్ అనమాట. ఆ క్లాత్ని బట్టి కొన్ని క్లాత్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. నేను చూసుకున్నాను, నాకు నచ్చినాయి, అందుకే ఒక రెండు తీసుకున్నాను.
దాంట్లో వెయ్యి.
లెగ్గిన్స్ నార్మల్గా ఉన్నాయి యాజ్ యూజువల్గా, అంత అనిపించలేదు. మిగతావి పర్లేదు, కొన్ని వెస్ట్రన్ వేర్ కొన్ని బాగున్నాయండి.
ట్రైల్ వేస్తారు.
మీకు దగ్గరలో ఉన్న వాళ్ళు ఒకసారి విజిట్ చేసుకోవచ్చు. కొన్ని buy one get one free ఉన్నాయి చూడండి. ప్రతి ఒక్కటి ఈవెన్ మనకి ఏ ఐటమ్స్ అయినా అవైలబుల్ ప్రైస్లో కొన్ని ఉన్నాయి. ఇక స్టేషనరీ, పిల్లలకి స్టేషనరీ అంటే చాలా బాగా ఇష్టం కదా. మా వాళ్ళు ఇక్కడికే వచ్చి పెన్ను, పెన్సిల్స్, ఎరేజర్స్, ఇక వాళ్ళకి పెన్స్ ఎక్కువ, పెన్ సెట్స్ ఉన్నాయండి. మొత్తము ఒక ట్వెల్వ్ పెన్స్ ఉన్నాయి అనుకుంటా, అట్లా హండ్రెడ్ రేంజ్లో ఉన్నాయి అవైలబుల్. బ్యాగ్స్ ఏంటి, స్కూల్ బ్యాగ్స్ ఏంటి, ట్రావెల్ బ్యాగ్స్ ఏంటి, ఇక రకరకాలు ప్రతి ఒక్కటి. ఇక్కడ చూడండి అసలు స్టీల్వి ఎంత బాగున్నాయో. మిల్టన్వి కూడా ఉన్నాయండి, లంచ్ బాక్స్ కానీ. ఇక మిల్టన్కి సంబంధించిన మీకు అందరికీ తెలిసిందే కదా, ఆ లంచ్ బాక్స్ కూడా ఉన్నాయి. స్టీల్ ఐటమ్స్ చూడండి ఎంత బాగున్నాయో, ఇడ్లీ మేకర్స్ కానీ, ఇడ్లీ ప్లేట్స్, ఇక రకరకాలు ఒకటేంటి ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఐటమ్స్ అయితే. ప్రతి ఒక్కటి స్టీల్వి నాకు చాలా బాగా నచ్చినాయండి, ఎందుకంటే క్వాలిటీ బాగున్నాయి మెయిన్. ప్లాస్టిక్ అవన్నీ ఓకే కానీ ఇక ఇవి కూడా దోశ ప్యాన్స్, ఇక ప్రెస్టేజ్లు, ఇక రకరకాలు ఉన్నాయండి. ఒకటేంటి ప్రతి ఒక్క కంపెనీ కూడా ఉన్నాయి.
ఇక సోప్స్, ఇక ఇక మనకు తెలిసిందే కదా ఇవన్నీ. చూడండి చాలా బాగా అనిపించినాయి.
పెట్టేశారు అందరూ.
ఈ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి విజిట్ చేయొచ్చు. అండ్ అదేవిధంగా మనకి పప్పులు, బియ్యము ఇలా రకరకాలన్నీ ఓపెన్గా విడిగా ఉన్నాయి. అండ్ అదేవిధంగా ప్యాకెట్స్ వైజ్గా కూడా ఉన్నాయి. ఇట్లా పానీపూరి మిక్స్, ఈ స్పైసెస్, ఎంటీఆర్, ఇక రకరకాలు ఎంటీఆర్ గులాబ్ జామును, ఇక ఇవి ప్రతి ఒక్కటి ఉన్నాయండి. మనకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఏవి కావాలో.
కరెంట్ కరెంట్ దీంట్లోకి ఏం అవసరం లేదుగా.
కానీ కొన్ని మాత్రం reasonable అనిపించినాయి నాకైతే నేను చూసినంత వరకు.
ఛార్జింగ్ బోర్డు ఏది?
కొన్ని కొంచెం ప్రైసెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇలా కూరగాయలు ఇవి కూడా ఉన్నాయండి. ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. కూరగాయలు నాకు అంత అనిపించలేదు, నేను ఎక్కువగా దాని మీద కాన్సన్ట్రేషన్ చేయలేదు. ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. ఇంకా మనకి కావాల్సిన చాలా చికెన్ మసాలా, ఇలా మసాలా ప్యాకెట్స్, ఇలా రకరకాలు ఒకటేంటి ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఒకటి buy one get one free masala powders, ఇలా రకరకాలు ఉన్నవండి. అండ్ ఈ vlog మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ అదేవిధంగా నేను పెట్టే కుకింగ్ వీడియోస్ కూడా ఎలా ఉన్నాయో ఒక్కసారి మీరు నా ఛానల్లోకి వెళ్ళి తప్పకుండా చూసి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ అదేవిధంగా నా vlog కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.